శుభోదయం ప్రియమిత్రులారా, ఈ ఉదయకాల దైవధ్యానమునకు స్వాగతం పలుకుతూ ఉన్నాను. దేవుని పరిశుద్ధ వాక్య భాగములో నుండి అపోస్తలుల కార్యముల గ్రంథము 13వ అధ్యాయము 34వ వచనము మధ్య భాగము నుంచి చదువుతూ ఉన్నాను. దావీదునకు అనుగ్రహించిన పవిత్రమైన వరములను మీకు అనుగ్రహింతును, అవి నమ్మకములయున్నవని చెప్పెను. దేవుడి ఈ పరిశుద్ధ వాక్య భాగమును మన వినికిడిలో ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రియమిత్రులారా, దేవుని సేవకుడు, దైవభక్తుడు, కీర్తనాకారుడు దావీదు భక్తుడు. దావీదు భక్తుడు దేవుని సన్నిధిలో వరములను అడిగాడు. ఒకటి కాదు, అనేక వరాలను దేవుని యొద్ద అడిగాడు. దేవుడు ఆయనకి ఆ వరాలు అనుగ్రహించాడు. చాలామంది ఈ విధంగా ఆలోచిస్తూ ఉంటారు, అవునండి, దావీదు భక్తుడు దేవునిని నిత్యము ఆరాధించేవాడు, దేవునిని ఘనపరచడమే తనకు గురిగా పెట్టుకున్నవాడు గనుక దావీదు అడిగినటువంటి వరాలను దేవుడు అనుగ్రహించాడు. దావీదు అడిగిన వరములను దావీదుకు దేవుడు అనుగ్రహించాడు. నాలాంటి వ్యక్తికి దేవుడు వరాలను ఇస్తాడా అని సందేహించే వాళ్ళు చాలామంది ఉంటారు. ఎంత దయగలిగిన దేవుడు! దావీదు భక్తునికి మాత్రమే కాదు, దావీదు భక్తునికి ఏ వరాలనైతే అనుగ్రహించి అంత ఉన్నతమైన భక్తి శిఖరానికి దేవుడు ఎక్కించారో ఆ వరములను మీకు కూడా నేను అనుగ్రహిస్తాను అని మనకు శ్రేష్టమైన వాగ్దానం చేస్తున్నాడు ప్రభు. ప్రియమిత్రులారా, దావీదు భక్తుడు అడిగిన వరములు చాలా ఉన్నాయి, పొందుకున్న వరాలు కూడా ఉన్నాయి. ఈ పూట కీర్తనల గ్రంథము 27వ కీర్తన 4వ చరణాన్ని మనము ఆలోచన చేస్తే, యెహోవా యొద్ద ఒక వరమును నేను అడిగాను అంటాడు కీర్తనాకారుడు. నేను ఏ వరాన్నైతే అడిగానో ఆ వరాన్ని నేను వెతుకుచున్నాను అంటాడు. దేవునిని అడిగాడు, దేవునిని వెతికాడు. దావీదుకు అనుగ్రహించిన పవిత్ర వరములను మనము కూడా పొందుకోవాలి అంటే అనుగ్రహించేటువంటి దేవునిలో పక్షపాతము లేదు, అడిగే మనలో మాత్రమే నిర్లక్ష్యముంది అని మనం ఒప్పుకుని తీరాలి. దావీదు భక్తుడు దేవునిని అడిగాడు, దేవుడు ఇచ్చే వరకు వెతికాడు. పలుమార్లు మనము అడుగుతామే తప్ప దేవుడు ఇచ్చే వరకు వేచి ఉండము. ఇది మనకు చేతగాని కార్యము. ప్రియమిత్రులారా, దేవుని గడప దగ్గర వేచి ఉండడం నేర్చుకుందాం. పిలాతులాగా ప్రశ్నించి సమాధానం రాకుండానే ప్రభు ముందు నుంచి వెళ్ళిపోయే పరిస్థితులు మనం మానుకుందాం. ప్రభు దగ్గర నుండి జవాబు వచ్చే వరకు, మనము అడిగినటువంటి ఆ వరాన్ని దేవుడు అనుగ్రహించే వరకు దేవుని పాదపద్మముల దగ్గర వేచి ఉందాం. దేవుని పాదముల దగ్గర వేచి ఉన్నవానికి తప్పకుండా జవాబునిస్తాడు, ప్రతిఫలమునిస్తాడు. తన్ను అడుగువారందరికీ ఆయన ఫలము అనుగ్రహించేవాడు. అంతేకాదు, అడిగేవారు సందేహించకుండా అడగాలి అంటాడు యాకోబు భక్తుడు. సందేహాలు సంశయాలు మాని విశ్వాసముతో ప్రభు యొక్క వాగ్దానాలన్నిటినీ సొంతం చేసుకుందాం. భక్త దావీదుకు దేవుడు అనుగ్రహించిన వరములను మనము కూడా పొందుకుందాం. దేవుని చేత దీవించబడిన వారమై ధన్యుల జాబితాలో, భక్తుల జాబితాలో మనము కూడా ఉందాం. అట్టి కృప దేవుడు మనందరికీ సమృద్ధిగా అనుగ్రహించునుగాక. ఆమేన్.